ఇక మరొక వార్త వచ్చింది, క్వశ్చన్ పేపర్ లీక్ చేస్తే కోటి రూపాయల జరిమానా. కోటి రూపాయలట కడతారా ఎవరన్నా? కోటి రూపాయలు జరిమానా వేస్తే. దోషుల ఆస్తుల సైతం జప్తు, అమల్లోకి పేపర్ లీకుల నిరోధక చట్టం 2 రోజుల క్రితం ఈ నెల 21 నుంచే ఇంప్లిమెంట్, గెజిట్ నోటిఫికేషన్ విడుదల. నీట్ నెట్ పరీక్షల్లో అవకతవకల నేపథ్యంలో కేంద్రం నిర్ణయం. అన్ని జాతీయ స్థాయి ప్రవేశ పరీక్షలు పోటీ పరీక్షలకు వర్తింపంటూ ఇప్పటి నుంచి ఎవడు పేపర్ లీక్ చేసినా గుర్తుపెట్టుకొని కోటి రూపాయలు జరిమానా ఇస్తారట. వాడిని దొరకబట్టి అని కట్టిపిస్తారట వానితో మొత్తం మన ఆస్తులను కూడా జప్తు చేస్తారట. ఎవరెవరైతే ఆ ఒకవేళ కోటి రూపాయలు కట్టకపోతే మన ఆస్తి పూర్తిగా జప్తు చేసే అవకాశం ఉందట. సో ఈ నిర్ణయం తీసుకోవడం నిజంగా బెటర్ కూడా. ఇక భయపడ, అట్లీస్ట్ కోటి రూపాయలకు భయపడన్న వాడు లీక్ చేయడు. వ్యక్తిగతంగా శిక్షలు జరిమానాలు. వ్యక్తిగతంగా పేపర్ లీక్ వ్యవహారంలో దోషులుగా తేలే వారికి 3 నుంచి 5 ఏళ్లు జైలు శిక్ష. వ్యవస్థీకృతంగా పేపర్ లీకుల ముఠాలు నడుపుతూ దొరికిపోయి దోషులుగా తేలితే 5 నుంచి 10 ఏళ్ల జైలు శిక్ష, కోటి వరకు జరిమానా, ఆస్తులు సైతం జప్తు. పరీక్షల నిర్వహణకు అయిన ఖర్చు సైతం దోషుల నుంచే వసూలు. ప్రశ్నాపత్రాల లీకేజీకి పాల్పడినా మాల్ ప్రాక్టీస్ చేసిన 10 ఏళ్లు జైలు, కోటి రూపాయలు ఫైన్ అంటూ లీకేజీకి పాల్పడినా మాల్ ప్రాక్టీస్ చేస్తే కూడా 10 ఏళ్ళు జైలు అట. మాల్ ప్రాక్టీస్ చేస్తే వాయమ్ము. పరీక్షలకు సంబంధించిన నకిలీ వెబ్సైట్లు తెరిచినా అంతే. పరీక్షల నిర్వహణ బాధ్యతలను చేపట్టే సర్వీస్ ప్రొవైడర్ సంస్థలు పేపర్ లీక్ చేసిన కోటి రూపాయల ఫైన్, పరీక్ష నిర్వహణ ఖర్చు మొత్తం రికవరీ చేస్తారట. సో అవకతవకలకు పాల్పడినట్లు నిరూపణ అయిన సంస్థకు 4 ఏళ్ల పాటు పరీక్షల నిర్వహణ అవకాశాలు దక్కకుండా బ్యాన్ అంటూ ఇక దీనిపైన చాలా స్ట్రిక్ట్ గా యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉన్నట్టుగా ఈ క్వశ్చన్ పేపర్స్ లీక్ చేయొద్దు అని చెప్పడానికి ప్రయత్నం, లీక్ చేస్తే వాళ్ళకు పడే శిక్షలు, ఈ జరిమానాలు. ఇక నీట్ పీజీ ఎంట్రన్స్ పరీక్ష వాయిదా, ఎన్టీఏ డీజీగా ప్రదీప్ సింగ్ ఖరోలా అంటూ ఇక నీట్ పీజీ ఎంట్రన్స్ పరీక్ష ఏదైతే ఉందో అది వాయిదా పడ్డదట.